ప్రారంభించబడిన విద్యార్థులందరూ కూడా
యో పెద్దాయనా, యో సెల్ ఎందుకు వచ్చినావు తమ్ముడు?
Give a big claps. Once again, big big claps.
Sir ఒక్కరో వాక్ సార్. నా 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 వెళ్ళండి.
చెప్పండి, ఓటు హక్కును వినియోగిద్దాం, మన ఉనికిని తెలుపుదాం. ఓటు హక్కును వినియోగిద్దాం, మన ఉనికిని తెలుపుదాం. ఓటు హక్కును వినియోగిద్దాం, మన ఉనికిని తెలుపుదాం. ఓటు లేని మనిషి రక్షణ.
అవార్డు గ్రహీత వారి శిష్య బృందం ఓం నమః శివాయ అంటూ ఒక క్లాసికల్ డాన్స్ పర్ఫార్మెన్స్.
ఈరోజు ఈ నేషనల్ వాటర్ డే ఎందుకు జరుపుకుంటున్నాం అనేది చూస్తే, ప్రతి సంవత్సరం కూడా జనవరి ఇరవై ఐదో తారీఖున మనం ఈ నేషనల్ వాటర్ డే జరుపుకుంటున్నాము. ఇది మన ఎలక్షన్ కమిషన్ పుట్టినటువంటి రోజు. డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఈ రోజు నుంచి మనకి ఈ ఎలక్షన్ కమిషన్ వ్యవస్థ సంస్థ రావటం జరిగింది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎన్నో ఎలక్షన్స్ని ఈ సంస్థ సమర్థవంతంగా ఎటువంటి సమస్యలు లేకుండా పీస్ఫుల్గా కండక్ట్ చేస్తూ ప్రతిసారి కూడా ప్రతి ఎలక్షన్ టు ఎలక్షను మనం ఇంప్రూవైజ్ చేసుకుంటూ మనం ముందుకు సాగుతున్నాం. ఈరోజు మనం భారతదేశంలో పుట్టినందుకు మనం గర్వంగా ఫీల్ అవుతూనే మనం అదృష్టవంతులుగా కూడా మనం భావించాలి. మన్ననలు పొందుతుంది మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. జిల్లాలో ఉన్నటువంటి నా నుంచి మొదలుకొని చిట్ట చివరి ఎంప్లాయీ వరకు కూడా ఎలక్షన్ వచ్చినటువంటి సందర్భంలో మేమందరూ కూడా ఎలక్షన్ కమిషన్ యొక్క ఎంప్లాయీస్గానే పనిచేస్తాం. ఆ ఎలక్షన్ జరిగే సమయంలో ప్రతి ఒక్క ఓటర్కి వారు వారి దగ్గరలో ఉన్నటువంటి పోలింగ్ బూత్లో వారు వెళ్ళి ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసి వారు అనుకున్నటువంటి వారికి ఓటు వేసే విధంగా అన్ని చర్యలు తీసుకోవడంతో పాటు, అదేవిధంగా కొత్తగా అర్హత పొందినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఓటు కల్పించే విధంగా ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మనం తోటి మనం చర్యలు తీసుకుంటాం.
అనేక సార్లు ఓటును వినియోగించుకున్నందుకు గాను గౌరవ జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎన్నికల అధికారి, అలాగే అడిషనల్ జిల్లా ఎన్నికల అధికారి గారి సంయుక్త ఆధ్వర్యంలో వారిని ఘనంగా పదహైదవ జాతీయ ఓటర్ల దినోత్సవం సత్కరిస్తుంది. అందుకుంటుంది. Thank you so much.